భక్తి, జ్ఞానం, కర్మ ఈ మూడు మార్గాలలో ఏదో ఒక దాని ద్వారా పరమపదాన్ని చేరుకోవచ్చని చెబుతూ ఉంటుంది భగవద్గీత. ఈ ఆధునిక యుగంలో జీవిక కోసం పరుగులు పెట్టాల్సిన క్రమంలో పూర్తి జ్ఞానాన్ని సంపాదించడం కానీ భక్తిని నిలుపుకోవడం కానీ కష్టసాధ్యమే. కాబట్టి మిగిలిన కర్మ మార్గంలో పయనించడమే శ్రేష్టం. మనిషి కర్మలను అనుసరించకుండా కర్మబద్ధం నుంచి విముక్తుడు కాలేడు. భౌతికంగా, మానసికంగా ఏదో ఒక పని చేయడమే కర్మ. తమ ధర్మాన్ని సక్రమంగా నెరవేర్చడమే కర్తవ్యం. పరిస్థితుల ప్రాబల్యం ఎన్నో ప్రలోభాలకు గురితీస్తూ ఉంటుంది. వర్తమానంలో ఉంటూనే అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసుకోవాలి. అదే ఉత్తమమైన ఉపకార కర్మలని ఆచరించాలి అని అర్థం. దైనందిక జీవితంలో ప్రతి పనికి పూర్తిగా ఆస్వాదిస్తూ చేయటం మంచిది. దీనినే వివేకానందుడు తెలివితో కూడిన కార్యాచరణ అంటాడు. నిస్వార్థమైన ఫలితం ఆశించని చర్యలే నిజమైన కర్మలు అని అర్థం. ఇవి మనసును ప్రక్షాళన చేస్తాయి. చేసే ప్రతి పనిని భగవంతుడు అర్పించడమే కర్మయోగం. నిజానికి బతుకు పోరాటంలో తీరిక లేని సామాన్యులు నిత్యం పూజలు, స్తోత్రాలు వంటివి చేయలేరు. అటువంటప్పుడు స్థానపానాదులను భగవత్పార్పితం చేస్తే వాటిని ఆయన అభిషేక నైవేద్యాలుగా స్వీకరిస్తాడు. తపస్సులు, యజ్ఞయాగాదులు, పూర్వయుగ ధర్మాలు కాలమాన పరిస్థితులకు అనుగుణంగా స్వధర్మాన్ని అనుసరించడమే ఇప్పటికీ తగింది. మనిషి తమ కర్మను ధర్మ మార్గంలో చేయడం మోక్షాకారం. దాన ధర్మాలు చేస్తూ, పెద్దవారిని గౌరవిస్తూ, కుటుంబం పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ, భూతదయ కలిగి ఉండటమే సత్కర్మల కిందికి వస్తాయి. అబద్ధాలు మాట్లాడటం, మోసం చేయటం, కపటబుద్ధి కలిగి ఉండటం, హింసలు చేయడం ఇలాంటివి వృత్తిగా ఉన్నవారు దుష్కర్మలు హేతువులుగా ఉంటారు. ఇవి మనిషికి వ్యక్తిగత జీవితాన్నే కాకుండా సామాజిక జీవనాన్ని కూడా కలుషితం చేస్తాయి. వీటిని వదిలేయడమే ఉత్తమమైన జీవితగతి. స్వామి వివేకానంద కర్మయోగాన్ని మానసిక క్రమశిక్షణగా అభివర్ణించారు. ఇది వ్యక్తికి బాధ్యతాయుతంగా సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతుందని అంటారాయన. ఈ ప్రయాణంలో 4 సూత్రాలను గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కర్తవ్యాన్ని విస్మరించకూడదు. అహాన్ని తగ్గించుకొని హృదయ వైశాల్యాన్ని పెంచుకోవాలి. బంధాలను గౌరవిస్తూనే అవి నిత్యము శాశ్వతం కావాలని ప్రయత్నించాలి. ఇలాంటి కర్మల వల్ల దుఃఖాలు బాధింపబడవు. కర్మయోగులు ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను చూడుస్తారు. భౌతిక బంధాల నుంచి సునాయాసనంగా విముక్తులవుతారు.
ఈ సమతౌల్య స్థితి కర్మపదాన్ని ఫలవంతం చేస్తూ క్రమంగా భక్తి జ్ఞాన మార్గాలకు మనల్ని కరదీపిక చేస్తూ ఉంటుంది. అన్నిటికీ మనసే కారణం. మన ఆలోచనలను, ప్రవర్తనకు, వ్యవహారానికి అన్నిటికీ మనసే మూలం. మనసు చేసే మాయాజాలమంతా అంతా ఇంత కాదు. మనసు ప్రాథమిక లక్షణం చెలుస్తూ ఉంటుంటమే మనసే బంధ మోక్షాలకు కారణమవుతుంది. ఏదైనా మనం ఆశించే మేరకు లభిస్తే మనకు సమాధానంగా ఉంటుంది. ఒకవేళ లభించింది ఆశించిన దానికన్నా అధికంగా ఉంటే ఆనందం కలుగుతుంది. మనసు బలహీనమైతే భ్రమలు బలంగా చుట్టుముడతాయి. ఆ స్థితిలో అల్పమైన విషయాలు ఉన్నతంగాను, క్షణికమైన ఆనందాలు శాశ్వతంగానూ కనిపిస్తాయి. దృఢమైన ఆత్మవిశ్వాసం మనశక్తి ద్వారానే వస్తుంది. మనసు అన్నీ తనకు తెలుసు అని అనుకుంటుంది, కానీ ఆ తెలిసిన సంఘటన జరిగితే అల్లకొల్లాలమైపోతుంది. మనసు దేనికైనా పట్టుకుందంటే ఇక అశాంతి మొదలవుతుంది. అదే వదలగలిగితే విముక్తి పొందుతాం, అదే ప్రశాంతత. మనసు ఎప్పుడూ మాట వినదు. వినేలా చేసుకోవడమే మన చేతుల్లో ఉన్న పని. పరిపరి విధాలుగా పోతానని మనసు గోల చేస్తూ ఉంటుంది, కానీ ఆలోచనలతో ఆక్రోశాలతో సందడి చేస్తుంది. దానిని కళ్ళెం వేసి కుదురుగా కూర్చోబెట్టే నైపుణ్యం మనకు దక్కించుకోవాలి. అరిషడ్వర్గాల వికారాల వైపు వల్ల వ్యక్తులు అశాంతికి గురవుతూ ఉంటారు, మానసిక వ్యధకు లోనవుతూ ఉంటారు. ద్వేషం వల్ల కంసుడు, కామం వల్ల కీచుడు అసూయ వల్ల దుర్యోధనుడు మోహంతో రావణుడు, క్రోధంతో హిరణ్యకశిపుడు, ఇలా ఎందరో తమ జీవితాలను శాంతిని కోల్పోయారు, దుర్మార్గులుగా చరిత్రలో నిలిచిపోయారు. మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలి. అందుకు నియమపూర్వకమైన అలా ప్రయత్నించాలి. మనసు నిశ్చలంగా ఉండాలి. మనోభావాలన్నీ, ఆలోచన తరంగాలని పరిశుద్ధంగా ఉంచుకోగలగడం వల్ల శాంతి చేకూరుతుంది. చంచలమైన మనస్సు నిశ్చలమైన బుద్ధిగా మార్చడానికి ఆత్మవిచారణ మార్గం అంటే తనను తాను నిరంతరం తెలుసుకోగలగాలి. తాను చేపట్టిన చర్యల ఫలితాన్ని తానే అనుభవించాల్సి ఉంటుంది. ఆ జ్ఞానమే ఆధునిక కాలంలో మనుషుల జీవనశైలిగా పూర్తిగా మారిపోతుంది. ఈ మార్పు ప్రతికూల ధోరణులకు కారణం కూడా అవ్వచ్చు. మనుషుల సమస్యలన్నీ, మనస్సులన్నీ అశాంతికి నెలకొంటాయి. ఆ అశాంతి వివేకానికి దారితీస్తుంది. ఆ అవివేకం అనర్థాలను ప్రేరేపిస్తుంది. ఆ అనర్థాల వల్ల జీవితం దుఃఖపూరితంగా మారుతుంది. ఇంతటికీ నష్టానికి కారణం మనిషి తన మనసు సానుకూలత భావన వైపు మళ్లించకపోవడమే. వ్యతిరేక భావాల సంఘర్షణల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఆ వ్యతిరేకత ప్రతికూలతగా వదిలించుకొని ప్రతి వ్యక్తి అన్యోన్యతను పురోగమించుకోవాలి. నవ్య ఉదయాలని స్వాగతించాలి. మనసనే మందిరం దివ్యమైన పరంజ్యోతిని వెలిగించుకోవాలి. ఆ వెలుగు జీవితానికి సరైన దిశగా చేస్తుంది, ఆనందాన్ని శాశ్వతంగా నిలుపుతుంది. కాబట్టి మన మనసుని అదుపులో ఉంచుకోవటమే మన జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలి. మన మనసు మన అదుపులో ఉండకపోతే ఎన్నో కష్టాలకు నష్టాలకు గురవుతుంది అని మనమే తెలుసుకోవని. మన మనసు అనేది ఎన్నో విధాలుగా ఆశల వైపు మొగ్గు చూపుతూ ఉంటుంది. అన్నీ కావాలనిపిస్తుంది, అన్నీ నాకే కావాలి, అంతా నాకే కావాలి, ఇంకా ఎక్కువ కావాలి అని ఆశ వచ్చినప్పుడే మనిషికి దుఃఖం చేకూరుతుంది. కాబట్టి ఎంత మనది అని రాసిపెట్టినప్పుడు ఏది పోదు, మనకు వచ్చి మనది కాదు అన్నది ఎప్పుడు మనకు నిలవదు. అదేవిధంగా మనకున్న దాంట్లో తృప్తి పడినప్పుడు తప్పకుండా శాశ్వతమైన ఆనందం మనం జీవించవచ్చు.